Hello friends, welcome to Vaishnavi channel. ఈరోజు మన ఛానల్లో రేపు నాగపంచమి కాబట్టి ఆ నాగపంచమి విశిష్టత మరియు పూజా విధానం గురించి తెలుసుకుందాం. సాక్షాత్తుగా లోకాన్నేలే పరమశివుడు పార్వతికి ఈ పూజా విధానాన్ని, విశిష్టతను స్కంద పురాణంలో వివరించారు. శివుని మెడలో నాగేంద్రుని పూజించడం హిందువుల ఆచారం. నాగపంచమి రోజున నాగేంద్రుడికి పంచామృతం, పాలు, జాజి, సంపంగి, గన్నేరు వంటి పుష్పాలు మరియు పాయసం సమర్పించాలని ఆ పరమశివుడు పార్వతీదేవికి చెప్పాడని ఈ స్కంద పురాణంలో ఉందన్నమాట. ఇంట్లో రాగి, వెండి మరియు చెక్కలతో చేసిన నాగపడిగలకు పూజ చేస్తారు మామూలుగా ఈ పండుగ రోజు. సంతానం లేనివారు శ్రావణ శుక్ల ఏకాదశి రోజు ఉపవాసం చేసి పూజ చేస్తే సంతానం కలుగుతుంది అని కూడా చెప్పారన్నమాట. ఇప్పుడు మనం నాగపంచమి విశిష్టత గురించి తెలుసుకుందాం. పూర్వకాలంలో ఒక గ్రామంలో ఒక ధనవంతురాలు ఉండేది. ఆమెకి అహంకారం లేకుండా పెద్దల పట్ల వినయ విధేయతలతో ఉండేది. అలాగే పేదవారి పట్ల జాలి, దయ, కరుణ ఉండేది. అలాంటి ఆమెకి చెవిలో చీము కారుతూ ఉండేది. అంతేకాకుండా ఆమె కలలో రోజు ఒక పెద్ద పాము ఆమెను కాటు వేస్తున్నట్లు నిద్రలో కలవరబడేదన్నమాట. ఎన్ని పూజలు చేసినా కలలో పాములు కాటు వేయడం తగ్గలేదు. ఒకరోజు ఊర్లోకి ఒక సాధువు వచ్చారు. ఆమె ఆ సాధువుని తన ఇంటికి ఆహ్వానించింది. సాధువు రాగానే ఆయనకు అన్ని మర్యాదలు చేసి చివర్లో తన సమస్య గురించి చెప్పి బాధపడుకునిందనమాట. అంతేకాకుండా ఇందుకు గల కారణం ఏమిటి, ఏం చేస్తే పోతుంది అని అడుగుతుందన్నమాట. అందుకు సాధువు, నువ్వు ఎన్ని పూజలు చేసినా శివుడి అనుగ్రహం కలగలేదు అంటే నీకున్న వ్యాధి మరియు భయాందోళనలు పోవాలి అని మాత్రమే నువ్వు నిర్లక్ష్యంగా పూజ చేసినావు. నీ లక్ష్యం ఏంటంటే నీ వ్యాధి భయాందోళనలు పోవాలి, అంతేగాని భక్తితో నువ్వు పూజ చేయలేదు, అందుకే ఈ వ్యాధి భయాందోళనలు నిన్ను ఇంకా వేధిస్తూనే ఉన్నాయని చెప్తాడు. అంతేకాకుండా నువ్వు పూర్వజన్మలో నాగపూజ చేసేవారిని చులకనగా చూడడం, పూజకి వెళ్ళే వాళ్ళని ఆపడం, నువ్వు పూజ చేయకపోవడం నువ్వు చేసిన అపరాధం అని చెప్పారు. నాగేంద్రుడు దయామయుడు కాబట్టి నీకు ఈ వ్యాధి భయాందోళనలు పోవాలంటే ఒకసారి భక్తి శ్రద్ధలతో పూజ చేసి చూడు, నీ వ్యాధి నయమవుతుంది అని చెప్పాడు. అలాగే ఆ పూజ వ్రత విధి విధానాలను కూడా చెప్పి వెళ్ళిపోయాడు. ఆమె సాధువు చెప్పిన విధంగానే భక్తి శ్రద్ధలతో వ్రతాన్ని ఆచరించింది. అదేవిధంగా పూజ కూడా పూర్తి చేసింది. ఆ తర్వాత తన భయాందోళనలు తొలగిపోయి సంతోషంగా ఉండేది. ఇది నాగపంచమి విశిష్టత అన్నమాట.
ఇప్పుడు మనం నాగపంచమి పూజా విధానం గురించి తెలుసుకుందాం. నాగపంచమి రోజున సూర్యోదయం కంటే ముందుగా లేచి తలస్నానం చేయాలి. ఎరుపు రంగు బట్టలను ధరించాలి. ఇంటిని, పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని గడపకు పసుపు, కుంకుమ తోరణాలతో అలంకరించాలి. పూజా మందిరం మరియు ఇంటి ముందు ముగ్గులు పెట్టాలి. పూజకి గంధం, కుంకుమ, ఎరుపు వస్త్రం, నాగేంద్రస్వామి నాగపడగ, తెల్లటి అక్షింతలు, ఎర్రటి మందారమాలతో పాటుగా నైవేద్యం కోసం చలివిడి, ఉండ్రాళ్ళు, వడపప్పు చేసుకోవాలి. అంతేకాకుండా దూదితో 7 వత్తులను వేసి నేతితో దీపం వెలిగించాలి. ఉదయం 9 గంటల లోపు పూజ పూర్తి చేయాలి. అలాగే పూజ చేసేటప్పుడు పడమర దిక్కుకు తిరిగి ఓం నాగరాజాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించి దేవుడికి కర్పూర హారతులు ఇవ్వాలి. వీలైతే హారతికి ముందు నాగ అష్టోత్తరం, నాగస్తోత్రం వంటి ఏదైనా ఒక పుస్తకాన్ని ప్రార్థించవచ్చు. ఇంటికి వచ్చే ముత్తైదువులకు కూడా తాంబూలంతో పాటు ఒక పుస్తకం ఇస్తే పుణ్యం సిద్ధిస్తుంది. ఈరోజు పుట్టకు పూజ చేసినా, పాలు పోయడం వంటివి చేసినా కూడా వంశాభివృద్ధి కలుగుతుందని పండితులు అంటున్నారు. అలాగే అభిషేకం చేయించినా కూడా పుణ్యఫలం వస్తుందన్నమాట. ఇది పూజా విధానం. ఇంకా మనం నాగపంచమి వ్రత కథ గురించి తెలుసుకుందాం. జనమేజయ మహారాజు సర్పయాగం సమయంలో మొత్తం సర్పవంశం నాశనం చేయబడింది. కొందరు సర్పవంశస్థులు బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి ఆందోళన వ్యక్తం చేశారు. అప్పుడు బ్రహ్మదేవుడు అస్తిక అనే మహానుభావుడి సహాయంతో భూలోకంలో దేవతలుగా పూజింపబడతారు అని వరమిస్తాడనమాట. ఆ రోజు శ్రావణ శుక్ల పంచమి కాబట్టి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నాగపంచమిని శ్రావణ మాస శుక్ల పంచమి నాడు పూజిస్తున్నారనమాట. అయితే ఈ వ్రత ప్రభావం ఎలా ఉంది ఏంటి అనేసి ఒక కథ రూపంలో నేను మీకు చెప్తాను. పూర్వం ఒక రైతు పొలంలో కలుపు తీస్తుంటే ఒక నాగుపాము పిల్లకి ఆ పార తగిలి 2 ముక్కలుగా అయిపోతుంది. ఆ రైతు చేసేదేమీ లేక ఇంటికి వెళ్ళిపోతాడు. కానీ నాగేంద్రునికి చాలా కోపం వస్తుంది. అప్పుడు నాగేంద్రుడు కోపంతో రగిలిపోతూ రైతు ఇంటికి వెళ్ళి వాళ్ళు నిద్రిస్తున్న సమయంలో ఇంట్లో అందరినీ కాటేసి చంపేస్తుంది. ఆ తర్వాత అంతటికీ కోపం ఆగక పొరుగురులో ఉన్న తన కూతురింటికి వెళ్ళి ఆమెను కూడా చంపేయాలి అని అనుకుంటాడు. కోపంతో ఆమె కూతురి ఇంటికి నాగేంద్రుడు వెళ్ళగానే ఆమె నాగేంద్రుని పూజ చేస్తుంటుంది. ఆ రోజు శ్రావణ శుక్ల panchami కాబట్టి ఆమె భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరించి పూజ చేస్తూ ఉంటుంది. ఆ పూజకి ప్రసన్నుడైన నాగేంద్రుడు రైతు కూతురి కోరిక మేరకు రైతు కూతుర్ని మరియు రైతు కుటుంబాన్ని కూడా కాపాడుతాడనమాట. ఇంతటి మహత్యం ఉన్న నాగపంచమి వ్రతాన్ని ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తే అంత మేలు జరుగుతుంది అనేదానికి ఇది ఒక చక్కటి ఉదాహరణ. మీరు కూడా నాగపంచమి వ్రతం చేయాలి అని అనుకుంటే ఈ పూజా విధానాలను కానీ ఈ విశిష్టతని కానీ తెలుసుకుని భక్తి శ్రద్ధలతో మీ పూజని ప్రారంభించి పూర్తి చేయండి. అంతా మంచి జరుగుతుంది అని ఆశిస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.